chandrababu సొంత జిల్లా చిత్తూరులోని మిగిలిన నియోజకవర్గాలు అన్నీ ఒక ఎత్తైతే చంద్రగిరి నియోజకవర్గం మరో ఎత్తు. ఇంకా బలంగా చెప్పాలంటే కుప్పం కంటే కూడా ఇప్పుడు చంద్రగిరిపైనే టీడీపీ బలంగా కాన్సంట్రేషన్ చేస్తుందని అంటున్నారు. ఎందుకంటే chandrababu పుట్టినా రాజకీయం మొదలుపెట్టినా ఊరే చంద్రగిరి. దీంతో ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ అక్కడ పసుపు జెండా ఎగరేయాలని బాబు అండ్ కో బలంగా భావిస్తున్నారు. వాస్తవానికి chandrababu సొంత నియోజకవర్గమైన చంద్రగిరిలో టీడీపీ గెలిచి చాలా కాలమైపోయింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చివరిసారిగా టీడీపీ తరపున chandrababu తమ్ముడు నారా రామ్మూర్తి నాయుడు గెలిచారు. ఆ తర్వాత చంద్రగిరిలో గెలుపు టీడీపీకి అందని ద్రాక్షలాగా అయిపోయింది. కారణం ఏమిటనేది పూర్తిగా తెలియకపోయినా chandrababu సొంత ఊరిలో టీడీపీని ప్రజలు నమ్మకపోవటం ఆసక్తిగా మారింది. అయితే ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవాలని తమ్ముళ్లు భావిస్తున్నారు. ఈ క్రమంలో ఈ ఎన్నికల్లో చంద్రగిరి నుండి పులివర్తి నాని పోటీ చేస్తారని అంటున్నారు. ఇదే సమయంలో తిరుపతి మాజీ ఎమ్మెల్యే మబ్బు రామిరెడ్డి కొడుకు మబ్బు దేవా నారాయణరెడ్డిని పోటీ చేయించాలని chandrababu భావిస్తున్నారనే ప్రచారం కూడా నడుస్తోంది. దీంతో వీళ్ళిద్దరిలో ఎవరికి టికెట్ వస్తుందో తెలియక క్యాడర్లో కన్ఫ్యూజన్ నెలకొందని, అది ఇప్పుడు పెరిగిపోతుందని అంటున్నారు. ఈ కన్ఫ్యూజన్ చాలదన్నట్టుగా తాజాగా రియాల్టర్ డాలర్ దివాకర్ రెడ్డి తెర మీదకు వచ్చారు. ఈ ఎన్నికల్లో టీడీపీ టికెట్ తనకే అంటూ ఆయన ప్రచారం చేసుకుంటున్నారు. చంద్రగిరి, తిరుపతి, శ్రీకాళహస్తిలో దివాకర్ రియాల్టర్గా బాగా పాపులర్. ఈ నేపథ్యంలో చంద్రగిరిలో తనకు మంచి పట్టు ఉందని, ఖర్చు కూడా అవసరమైన మేర బలంగా పెట్టుకోగలనని టీడీపీ అధిష్టానంతో చెప్పారని అంటున్నారు. ఈ విషయంపై సానుకూల స్పందన వచ్చిందని ప్రచారం జరుగుతోంది. దీంతో టికెట్ కోసం ట్రయాంగిల్ ఫైన్ అనే అంశం తెరపైకి వచ్చింది. ఈ సమయంలో మబ్బు దేవనారాయణరెడ్డి గత కొన్ని రోజులుగా ఫోకస్లో ఉన్నట్టు కనిపించడం లేదు. దీంతో దేవనారాయణరెడ్డి విషయంలో బాబు అండ్ కో సెకండ్ ఆప్షన్కు వెళ్లారా లేక మరో ఆఫర్ ఏమైనా ఇచ్చారా అనేది స్పష్టత రావాల్సి ఉంది. దీంతో ప్రస్తుతానికి పులివర్తి నాని, డాలర్ దివాకర్ పేర్లు మాత్రమే వినిపిస్తున్నాయి. వీరిలో పులివర్తి నాని ఏమో చాలా కాలంగా చంద్రగిరి పార్టీలో పనిచేస్తుండటంతో పాటు గతంలో ఎన్నికల్లో పోటీ చేసిన అనుభవం కూడా ఉండటంతో రాబోయే ఎన్నికల్లో గెలుపుకు ప్లాన్ చేసుకుంటున్నారని తెలుస్తోంది. మరోపక్క డాలర్ దివాకర్ కూడా టికెట్ ఇస్తే ఖచ్చితంగా గెలుస్తానని చెబుతున్నారు. ఆర్థిక బలమే ఈ కాన్ఫిడెన్స్కి ఒక బలమైన కారణం అనే కామెంట్లు ఈ సందర్భంగా వినిపిస్తున్నాయి. మరోపక్క వైసీపీలో ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ప్రచారంలో దూసుకుపోతున్నారు. దీంతో ఈసారి చంద్రగిరిలో ఏం జరగబోతుంది అనేది ఆసక్తిగా మారింది. ఈసారి నారా lokesh, chandrababu చంద్రగిరిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని కార్యకర్తలు కోరుకుంటున్నారు.
మరోపక్క కుప్పం, మంగళగిరిపై అధికారపక్షం గట్టి కాన్సంట్రేషన్ పెట్టిందనే కామెంట్లు పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తున్నాయి. ఇకపోతే తాజాగా ప్రముఖ జాతీయ మీడియా సంస్థ India Today mood of the nation అంటూ దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో లోక్సభ ఎన్నికల్లో వచ్చే ఫలితాలపై అంచనాలను ప్రకటించింది. సరే, జాతీయ స్థాయిలో ఈ వ్యవహారంపై జరుగుతున్న చర్చ సంగతి కాసేపు పక్కన పెడితే ఏపీలో పరిస్థితిపై వెల్లడించిన ఫలితాలపై ఆసక్తికరమైన చర్చ నడుస్తోంది. ఈ చర్చే ఇప్పుడు టీడీపీ శ్రేణుల్లో సరికొత్త టెన్షన్కు కారణమవుతుందని అంటున్నారు పరిశీలకులు. ఇక వివరాల్లోకి వెళితే తాజాగా ఇండియా టుడే సర్వే ఫలితాలను వెల్లడించింది. ఈ ఫలితాల ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ నలభై ఐదు శాతం ఓట్లతో పదిహేడు లోక్సభ స్థానాలు వస్తాయని, వైసీపీ నలభై ఒకటి పాయింట్ ఒక శాతం ఓట్లతో కేవలం ఎనిమిది ఎంపీ స్థానాలకే పరిమితమవుతుంది. దీంతో ఒక వర్గం మీడియా ఈ ఫలితాలపై కథనాలు మొదలుపెట్టింది. భారీ స్థాయిలో ప్రచారానికి పూనుకుంది. ఇక chandrababu ప్రమాణ స్వీకారమే ఆలస్యం అనే స్థాయిలో వాయిస్తోంది. ఇంకా గట్టిగా చెప్పాలంటే ముందుగా ముఖ్యమంత్రిగా chandrababu ప్రమాణ స్వీకారం చేసేయాలా, లేక ముందు ఎన్నికలు పెట్టి ఆ తర్వాత చేయమంటారా అన్న రేంజ్లో ప్రచారం చేస్తుంది. ఇక చిన్నబాబు lokesh కూడా తాను అసెంబ్లీలోకి ఎంటరైపోయినట్టు, స్పీకర్కు కుడివైపున ముందు వరుసలో కూర్చున్నట్టుగా మాట్లాడుతున్నారని అంటున్నారు. ఇందులో తప్పేముంది? ఫలితాలు అనుకూలంగా వచ్చినప్పుడు ఆ మాత్రం సందడి ఉంటుంది కదా అనుకుంటే పొరపాటే అని అంటున్నారు తమ్ముళ్ళు. అందుకు కారణం ఆ సర్వే ఇండియా టుడేది మాత్రమే కాదు సుమా, India Today C voter survey అది. అంటే మీడియా పాత్ర ఇండియా టుడేది అయితే సర్వే నిర్వహణ బాధ్యతలు సి ఓటర్ చేసి ఉంటుందన్నమాట. ఇప్పుడు తమ్ముళ్ల టెన్షన్ మొత్తానికి ఇదే కారణం. రెండు వేల పంతొమ్మిదిలో కూడా సి ఓటర్ ఇలాంటి సర్వే చేశామంటూ ఫలితాలు వెల్లడించింది. దీంతో ఇంకేముంది, ప్రమాణ స్వీకారం అమరావతిలోనా విశాఖలోనా అన్న స్థాయిలో కలలు కన్నారు. తీరా అసలు ఫలితాలు వచ్చేసరికి బోరుమన్నారు అనేది తమ్ముళ్ల ఆందోళనగా ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీకి పద్నాలుగు లోక్సభ స్థానాలు వస్తాయని, తొంభై నుంచి వంద అసెంబ్లీ స్థానాలు సాధిస్తుందని సి ఓటర్ అభిప్రాయపడింది. దీంతో అప్పట్లో ఈ ఫలితాలపై ఒక వర్గం మీడియా ఇంకెంత అధికారంలోకి వచ్చేసినట్టే, ఎన్నికలు జరగటం, ఫలితాలు వెల్లడించడమే ఆలస్యం అన్నట్టుగా హడావుడి చేసింది. తీరా అసలు ఫలితాలు వచ్చేసరికి వైసీపీ ఇరవై రెండు లోక్సభ, నూట యాభై ఒక్క అసెంబ్లీ స్థానాల్లో విజయం సాధించగా టీడీపీ మూడు లోక్సభ, ఇరవై మూడు అసెంబ్లీ స్థానాలకు పరిమితమైంది. ఆ సీ ఓటర్ సర్వే ఫలితాల విషయం అక్కడితో ఆగిపోలేదు సుమా. రెండు వేల ఇరవై మూడులో జరిగిన మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఎన్నికల్లోనూ చెప్పిన ఫలితాలకు అసలు ఫలితాలకు పొంతన లేకుండా పోయింది. ఇప్పుడు ఇదే టీడీపీ శ్రేణుల ఆందోళనకు కారణంగా ఉంది. సీ ఓటర్ చెప్పిందంటే సందేహించాల్సిందే అనే ఆందోళన నెలకొందని అంటున్నారు. చూడాలి మరి.